చెప్పండి.
సూపర్ ఉంది అని అంటది. బాగుంది.
నువ్వు చెప్పావులే రివ్యూ.
చెప్పండి.
ఇది ఒకటేనా? మేము 5 ఏం ఏఎం రా ఇది? 5 AM, 5 AM, 4 AM బిర్యానీకి వచ్చాం.
4 AM biryani.
మా తమ్ముడు తీసుకొని వచ్చాడు. మనీ దమ్ బిర్యానీ అని. ఇదిగో ఇదే biryani, mutton biryani special, Hoskote special, Hoskote dum biryani, వేడి వేడి బిర్యానీ. అలా ఎవరైనా ఇటు వస్తే హోస్కోటే సైడ్ తప్పకుండా మనీ దమ్ బిర్యానీకి రండి. అండ్ పక్కనే మనకి చికెన్ కబాబ్ కూడా ఉంటుంది. అది ఓకే అనిపించింది taste, but biryani is very good. You can have taste.
అంతే.
బాగుంది.
అంటే ఎప్పుడు తినేవా? మనం ఫస్ట్ టైం అనమాట ఇలాంటి వాటికి. అంటే తెల్లవారు తెల్లవారు లేపుకొచ్చి కళ్ళు మూసుకొని వచ్చి మరీ తీసుకొచ్చారు బిర్యానీ. తింటున్నాం, బాగుంది.
అబ్బా.
Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేసేయండి. సో స్టార్టింగ్లోనే చూసారు కదా, మంచి వేడి వేడి బిర్యానీ తింటున్నాము. ఇంకా ఈ వేడి వేడి బిర్యానీ, అది కూడాను 4 AM biryani అంటే 4 గంటల నుంచి బిర్యానీ అయితే స్టార్ట్ అయిపోతుంది. అది ఎక్కడ ఏంటి అనేది ఈ వీడియోలో చూసేయండి. ఇంకా బెంగళూరులో అంటే బెంగళూరుకి వచ్చిన ఎవరైనా సరే ఈ హొస్కోట బిర్యానీ మాత్రం తప్పకుండా తినకుండా ట్రై చేయకుండా వెళ్ళరనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఇన్ని సంవత్సరాల తర్వాత నాకు తెలిసిందనమాట ఇంత రుచిగా ఉంటుందా. ఎప్పుడు చెప్తూ ఉండేవాడు మా చిన్నాన్న వాళ్ళ అబ్బాయి. అయితే హొస్కోట బిర్యానీ హొస్కోట బిర్యానీ అని అంటూ ఉండేవాడు. అది కూడా 4 o'clockకి బండి వేసుకుని వెళ్ళిపోయేవాడు అనమాట, సీక్రెట్గా వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు. అయితే అప్పుడప్పుడు చెప్తుండేవాడు, 4 AM biryani, mutton biryani ఉంటుందక్క, సూపర్ ఉంటుంది అనేసి. బట్ నాకు అస్సలు తెలియలేదు. సరే ఇంకా మా చెల్లికి ఇంకా పెళ్ళి కుదిరింది కదా, ఇంకేమి అత్తారింటికి వెళ్ళిపోతుంది అన్నట్టుగా ట్రీట్ ఇస్తాను అన్నట్టుగా 4 AM బిర్యానీకి వెళ్దామక్క అని అనేసరికి, సరేలే ఎప్పుడు అంటున్నారు కదా వెళ్దాంలే అనేసి ఇంకా పిల్లలు నేను బయలుదేరిపోయామన్నమాట. ఏదో అంటే నాకు అస్సలు నిజం చెప్పాలంటే 4 గంటలకి లెగిసి అక్కడికి వెళ్ళినప్పటికీ 6 అలా అయిపోయింది అనుకుంటా. ఇక్కడ నుంచి ఒక 40 మినిట్స్ అనమాట మా ఏరియా నుంచి హొస్కోట. సో ఒక 40 నిమిషాలు జర్నీ చేసి ఇంకా కళ్ళు పిలుముకుంటూ బిర్యానీ తినాలా అని అనిపించింది. కాకపోతే నిజం చెప్తున్నానండి, నిజంగా అసలు నేను అనుకున్నదే రాంగ్ అసలు. బిర్యానీ అయితే సూపర్ సూపర్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది. ఎందుకో మరి వెదర్ వల్ల ఆ రుచి వచ్చిందో లేకపోతే వాళ్ళు అంత టేస్టీగా చేశారు. యాక్చువల్లీ నేను మటన్ బిర్యానీ అస్సలు తిన్ను, మటన్ అసలు తినే తిన్ను చెప్పాలంటే. అలాంటిది ఆ బౌల్ బిర్యానీ చూస్తున్నాను, నేను తింటానా ఏదో జస్ట్ అలా ఒక ముద్ద టేస్ట్ చేద్దాంలే అని అనుకున్నాను. కానీ మొత్తం ప్లేట్ మొత్తం లాగించేసానండి. అంత బాగుంది. దానికి వేడి వేడి కబాబులు, చికెన్ కబాబులు ఇస్తారండి, భలే ఉంది. ఇంకా ఇప్పటికీ తలుచుకుంటే నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అన్నమాట. చెప్పాలంటే అక్కడికి వెళ్ళి తింటేనే ఆ టేస్ట్ బాగుంటుంది. వేడి వేడిగా వాళ్ళు 4 o'clock start చేస్తారంట. 7, 8 లోపలే అంతా ఖాళీ అయిపోతుందండి. ఖాళీ అయిపోయి ఎత్తేస్తారు, అంతే ఖాళీ చేసేస్తారు. 6, 7లో 7 తర్వాత మరి ఇంకెవరు ఉండరు, అంత ఖాళీ అయిపోతుందన్నమాట. సో అంత టేస్టీగా ఉంటుంది. ఎవరైనా బెంగళూరుకి వచ్చిన వాళ్ళు ఎవరైనా విజిటింగ్కి వస్తే మాత్రం ఖచ్చితంగా ఇలా రండి. చాలా మంచి బిర్యానీని మిస్ అవ్వకుండా తినేసి వెళ్ళండి. అప్పుడు మీరు చెప్తారు నా మాట నిజమే అని. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి మేము బెంగళూరులో ఉన్నాం కానీ ఎప్పుడూ ట్రై చేయలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైం. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఇంకా మరి మాటలు లేవన్నమాట. ఒక్కొక్క ముద్దకి వెళ్ళిపోతుంది అలా అలా వేడి వేడిగా, అంత బాగుంది. పొద్దున పొద్దున్న బిర్యానీ తిన్న వెధవెవడరా అని అనుకునేదాన్ని, అలాంటిది నేనే తిన్నానమాట. అంత బాగుంది. సో ట్రై చేయండి. ఇక్కడ జనాలు చూస్తేనే మీకు అర్థమైపోతుంది బిర్యానీ టేస్ట్కి ఎంత ఫ్యాన్స్ ఉన్నారు అనేసి. అలా బిర్యానీ కప్తో ఇస్తారు, దాని పక్కనే రైతా కూడాను ఇస్తారన్నమాట, పెరుగు చట్నీ అది కూడా తీసుకొని ఇష్టమైతే ఇంకా కబాబులు అవి వేయించుకోవచ్చు.
ఇంకా క్యూ లైన్ చూస్తే మీకు తెలుస్తుందనమాట. ఆ క్యూలో నిలబడితే టోకెన్ ఇస్తారు. అంటే మనం మనీ పే చేస్తే టోకెన్ ఇస్తారనమాట. ఆ టోకెన్ పట్టుకొని వెళ్తే ఇంకా అక్కడ బిర్యానీ సర్వ్ చేస్తూ ఉంటారనమాట. చూసారా, వేడి వేడిగా పొగలు కక్కుతుంది. ఇంకొక విషయం ఏంటంటే పార్సల్ తీసుకొని వెళ్తారు. ఇంటి దగ్గర ఉండే వాళ్ళు ఎవరైనా టేస్ట్ చేయాలని అనిపిస్తుంది. ఒకసారి పార్సల్ తీసుకొచ్చారు. కాకపోతే నాకేమో పార్సల్ తెచ్చినప్పుడు అంత నచ్చలేదనమాట. అంతే ఏదోలా ఉంది, స్మెల్ డిఫరెంట్ వచ్చేసింది. ఇక్కడ తిన్నదానికి పార్సల్లో తెచ్చిన దానికి అసలు కంప్లీట్గా డిఫరెంట్ అనమాట. టేస్ట్ అయితే అద్దిరిపోద్ది. వేడి వేడిగా తినాలి, అక్కడికి వెళ్ళే తినాలి.
చెప్పండి.
సూపర్ ఉంది అని అంటది. బాగుంది.
నువ్వు చెప్పావులే రివ్యూ.
చెప్పండి.
ఇది ఒకటేనా? మేము 5 ఏం ఏఎం రా ఇది? 5 AM, 5 AM, 4 AM బిర్యానీకి వచ్చాం.
4 AM biryani.
మా తమ్ముడు తీసుకొని వచ్చాడు. మనీ దమ్ బిర్యానీ అని. ఇదిగో ఇదే biryani, mutton biryani special, Hoskote special, Hoskote dum biryani, వేడి వేడి బిర్యానీ. అలా ఎవరైనా ఇటు వస్తే హోస్కోటే సైడ్ తప్పకుండా మనీ దమ్ బిర్యానీకి రండి. అండ్ పక్కనే మనకి చికెన్ కబాబ్ కూడా ఉంటుంది. అది ఓకే అనిపించింది taste, but biryani is very good. You can have taste.
అంతే.
బాగుంది.
అంటే ఎప్పుడు తినేవా? మనం ఫస్ట్ టైం అనమాట ఇలాంటి వాటికి. తెల్లవారు తెల్లవారు లేపుకొచ్చి కళ్ళు మూసుకొని వచ్చి మరీ తీసుకొచ్చారు బిర్యానీ. తింటున్నాం, బాగుంది.
అబ్బా ఆడికి.
విన్నారు కదండి నా రివ్యూని. నిజంగా అంటే నిజంగా చాలా బాగుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎవరు బెంగళూరు వచ్చినా మాత్రం ఖచ్చితంగా ఇక్కడికి తెచ్చి వాళ్ళకైతే టేస్ట్ అయితే చూపించండి, చాలా బాగుంది. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Keep smiling. Bye.